ఓం నారాయణ ఆది నారాయణ. ఆత్మీయ గురుబంధువులందరికీ ప్రేమపూర్వక నమస్కారాలు. రేపటి నుంచి మనం వెంకయ్యస్వామి వారిని గురించిన ఒక కొత్త గ్రంథాన్ని శ్రవణం చేసుకోబోతున్నామని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను. ఈ గ్రంథం పేరు భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి మాట బాట. రచయిత డాక్టర్ పిన్ని చక్రపాణి గారు. ఇది ఆశ్రమ కమిటీ సమర్పణ. మనం ఇంతవరకు వెంకయ్యస్వామి కృపతో అనూహ్యంగా స్వామి కృప అనే చిన్ని గ్రంథంతో మన ఆడియోస్ని మొదలుపెట్టి, తర్వాత సాయి శ్రీనివాస్ గారి వెంకయ్యస్వామి లీలామృత పారాయణంతో కొనసాగించి, ఆ తర్వాత శ్రీ పెసల సుబ్బరామయ్య గారి అవధూత లీలతో మరింతగా స్వామి లీలలలో మునిగి, శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారి వరుస గ్రంథాలతో అవధూత స్వామి అద్భుత చరిత్ర మరియు శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకొని, మన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారి నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి గ్రంథాన్ని ముగించుకొని స్వామి కృపను పొందాం. ఇప్పుడు మనం తెలుసుకోబోయే గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి మాట బాట. ఈ గ్రంథం గురించిన విశేషాన్ని ఇక్కడిప్పుడు మనం చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు మన కోసం, మన జీవితాలు సక్రమ మార్గంలో నడవడం కోసం మనం ప్రవర్తించవలసిన విధానాన్ని తన జీవితంలో ప్రత్యక్షంగా ఆచరించి మనకు చూపించారు. తన మాట ద్వారా మన జీవితపు బాట సవ్యంగా ఉండేలా అనేక సూక్తులు మనకి బోధించారు. బోధించిన ప్రతి మాటను స్వామి ఆచరించి చూపించారు. అదే మహాత్ముల గొప్పతనం. వారు ఏదీ తాము ఆచరించకుండా అనుభవించకుండా మనకి చెప్పరు. వారు అనుభవపూర్వకంగా ఆచరించిందే మనకు తెలియజేస్తారు. ఇప్పుడు ఈ గ్రంథంలో మనము స్వామివారి మాట గురించి, స్వామి జీవితంలో ఆ మాట ఏ సందర్భంలో ఎలా ప్రత్యక్షంగా మనకు దర్శింపచేశారో ఉదాహరణలతో తెలుసుకోబోతున్నాం. ఇందువల్ల మనకి స్వామి సూక్తులు మరింత స్పష్టంగా, ఎంతో వివరణాత్మకంగా అర్థమవుతాయి. దానివల్ల మనం ఆ మాటల యొక్క విలువను తెలుసుకొని మన బ్రతుకు బాటను సరిదిద్దుకొని జీవిత పరమార్థాన్ని పొందగలుగుతాం. శాంతి సౌఖ్యాలను అనుభవించగలుగుతాం. మన జీవితాన్ని మనం మంచిగా మలుచుకోగలుగుతాం. చెప్పుకున్నట్లుగానే ఈ గ్రంథం మన ఆశ్రమ కమిటీ వారి సమర్పణ. పదువురాడు మాట పాడియై ధరచెల్లు అన్నారు కదా పెద్దలు. పెద్ద మనసున్న పెద్దలు ఒక మంచికి సహకరిస్తే అది ఎంతోమందికి మంచిని చేకూరుస్తుంది. మన ప్రతి పనిలో సహకరిస్తూ మనల్ని ప్రోత్సహిస్తున్న మన గొలగమూడి ఈవో గారు శ్రీ పి బాలసుబ్రహ్మణ్యం గారికి, వారి సిబ్బందికి ఈ విషయంలో మనం ఎంతైనా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సినది.
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, అలా స్వామి భక్తజనులందరికీ కూడా ప్రేమపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి వరకు వచ్చిన గ్రంథాలను ఎలా ఆదరించారో అలాగే ఇప్పుడు రాబోతున్న భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాటకు కూడా మీ ప్రోత్సాహాన్ని అందివ్వగలరని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, అలాగే మన ఛానల్ అడ్మిన్ రవికాంత్ గారికి, రాజశేఖర్ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మనందరిపై స్వామి కృపా కరుణా కటాక్ష వీక్షణాలు ఎప్పటికీ ప్రసరిస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా స్వామిని ప్రార్థిస్తూ, మరిప్పుడు స్వామివారి మాటను బాటను మనకు చూపించిన డాక్టర్ పిన్ని చక్రపాణి గారి గురించి పరిచయ వాక్యాలు ఇక్కడ తెలుసుకుందాం. డాక్టర్ పిన్ని చక్రపాణి గారు విశ్రాంత ఆంధ్రోపన్యాసకులు, నెల్లూరు. మనము రచయిత పరిచయం గనక చూస్తే నిజంగా వారి విద్యార్హతలు గమనించినప్పుడు సంభ్రమాశ్చర్యాలకు లోనుగాక తప్పదు. వారు నిజంగా సరస్వతి పుత్రులే. ఇంత గొప్ప పండితులు తెలుగువారవడం నిజంగా మనం చాలా గర్వించదగ్గ విషయం. ఇక రచయిత పరిచయానికి వస్తే వారి జనని జనకులు కీర్తిశేషులు పిన్ని నాగమ్మ రెడ్డయ్య టీచర్ గారు. జన్మస్థలం గుండాయపాలెం, ప్రకాశం జిల్లా. శ్రీమతి గారి పేరు P Suguna, MSc MPhil physics lecturer. వీరు పుట్టిన తేదీ 1-7-1951. ఇప్పుడు మనము మనకి ఆనందము, సంభ్రమము, ఆశ్చర్యము కలిగించే వారి విద్యార్హతల గురించి తెలుసుకుందామా? వీరు ఎంఏ తెలుగు ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి, ఎంఏ పాలిటిక్స్ ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఎంఏ ఫిలాసఫీ ఉస్మానియా విశ్వవిద్యాలయం, ఎంఏ హిస్టరీ నాగార్జున విశ్వవిద్యాలయం, ఎంఏ సోషియాలజీ శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం, పీజీడిటి ఆంధ్ర విశ్వవిద్యాలయం, పిహెచ్డి తెలుగులో జాలర్ల పాటల మీద శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం. వీరి ఇతర రచనలు కవితలు, చిన్న కథలు, నాటికలు, వ్యాసాలు, పరిశోధన గ్రంథాలు మొదలైనవి. ఇక అవార్డుల విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ అధ్యాపక అవార్డు 1999-2000, మనోరంజని ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు, సృజన రాష్ట్ర స్థాయి సాహిత్య విశిష్ట పురస్కారం నెత్తురు పలావు అనే రచనకు, American Biographical Institute 2000 Millennium Medal of Honour, Annam Satyanarayana Charitable Trust Chirala వారి ఉత్తమ అధ్యాపక దంపతుల పురస్కారం. వీరి అభిరుచులు వ్రాయటం, చదవటం, సామాజిక అవగాహన, పరిశోధన.
ఇక భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట అనే ఈ గ్రంథానికి ముందు మాటగా ముందుగా విందుగా అనే శీర్షిక క్రింద రచయిత ఇచ్చిన విలువైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా విందుగా. మహాత్ములు, సిద్ధపురుషులు, అవధూతలందరూ మొదట్లో పిచ్చివాళ్లని పిలిపించుకున్నవారే. కొందరు దిగంబరులుగా, మరికొందరు అర్ధనగ్నంగా అస్తవ్యస్తంగా తిరుగుతూ దొరికిన తిండి తింటూ లోక సంచారం చేస్తూ సర్వసుఖాలకు దూరంగా ఉంటూ మానసిక తపస్సు చేసుకుంటూ ఆధ్యాత్మిక పరిపక్వత నొంది చివరికి కారణజన్ములుగా అవధూతలుగా ప్రకటితమవుతూ తాము సంపాదించుకున్న తాత్విక శక్తినంతా ప్రజల భక్తుల సంక్షేమం కోసం వినియోగిస్తూ భగవంతుని ప్రతిరూపాలుగా కీర్తింపబడుతుంటారు. అట్టివారిలో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు మొదటి వరుసలో ఉంటారు. ఆయన దిగంబరత్వాన్ని వ్యతిరేకించి ప్రజల, మూగజీవుల సంక్షేమ రక్షణల కోసం తన జీవితాన్ని అంకితం చేసి ఋషికేశ్ నుండి వచ్చిన శ్రీ స్వామి చిదానంద, శ్రీ దేవానంద స్వాములచే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమని ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారిచే భూమి మీద వెలసిన దేవుడని కీర్తింపబడి తాను ప్రజల దగ్గరకు వెళ్ళి వారితో మమేకమై కోరిన కోర్కెలు తీర్చుతూ గొలగమూడి పుణ్యక్షేత్రంలో కొలువై నిత్య పూజలు అందుకుంటున్నారు. అచంచల విశ్వాసంతో తన దగ్గరకొచ్చి ఆర్తితో ప్రణమిల్లి రక్షణ కోరిన వారి కన్నీరు తుడిచి సమాధి అనంతరం కూడా సజీవ దర్శనమిచ్చి కంటికి రెప్పలా కాపాడుతున్నారు. ఆ మహాత్ముని దివ్య సూక్తి సుధామృతమే ఈ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. రచయిత. ఇక కృతజ్ఞతలు శీర్షిక కింద ఈ పరిశీలనాత్మక పవిత్ర గ్రంథ రచనకు ప్రామాణిక గ్రంథాలుగా స్వీకరించిన ఆయా గ్రంథ రచయితలకు ఆధ్యాత్మిక ఆత్మీయ నమస్కార పురస్కారాలు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అంకిత భక్తులకు, సేవకులకు, స్వామి సేవలో పునీతులవుతున్న ఆశ్రమ నిర్వాహకులకు, అధికార అనధికారులకు, పూజ్యులకు, శ్రేయోభిలాషులకు తదితరులకు ముకుళిత హస్తాలతో హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇతర మహాత్ముల జోలికి వెళ్లకుండా ఆయన అలా చెప్పారు, ఈయన ఇలా ప్రకటించారని తులనాత్మక పరిశీలనకు పోకుండా కేవలం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి చెప్పిన సూక్తులను గురించే చర్చించాను. ముఖ్య ప్రామాణిక గ్రంథాలు నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్య స్వామి, ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు, అవధూత లీల శ్రీ పెసల సుబ్బరామయ్య గారు, శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి సచ్చరిత్ర శ్రీవారి పాదరేణువు శ్రీ మాకాని వెంకట్రావు గారు, శ్రీ స్వామి సచ్చరిత్ర శ్రీ అల్లు భాస్కరరెడ్డి, శ్రీమతి కోడూరు ఇందిరమ్మ. ఇంకా మరికొందరు స్వామి భక్తులు చెప్పిన వివరములు, ఆధారములు.
తరువాతి శీర్షిక అవును నిజమే. ప్రతి విషయంలోనూ సహజంగా మనసు ముందుగా కీడునే శంకిస్తుంది. మంచి అనేది కళ్ళ ముందు కనిపిస్తున్నా చెడు ఊహించటం, చెడు భావించటం మనిషికి సహజ సిద్ధమైన అలవాటు. దీన్ని తొలగించుకోవాలంటే మంచి ఆలోచనలకు, ఊహలకు శ్రీకారం చుట్టాలి. అందుకు మంచి పుస్తకాలు చదవడం, మంచితనాన్ని అలవాటు చేసుకోవడం, మహాత్ముల మాటలు మననం చేసుకుంటూ వారి బాటలో పయనించటం వంటివి ఎంతగానో సహకరిస్తాయి. చేస్తారు కదూ? మీ చక్రపాణి. మరి మనం మరునాటి నుండి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాటలోకి అడుగుపెట్టబోతున్నాం. ఈ ఆడియో గ్రంథ పఠనము ఎటువంటి ఆటంకులు కలగకుండా, ఎటువంటి విఘ్నాలు లేకుండా సజావుగా సాగాలని, ఈ బాటని సుగమం చేయాలని మన వెంకయ్య స్వామి వారిని మనసారా కోరుకుంటూ కోటి కోటి ప్రణామాలతో స్వామిని వేడుకుంటూ ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై.